నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. ఈ వీడియోలో మనము లలిత సహస్రనామ స్తోత్రంతో సరిసమానమైనట్టి దుర్గా ద్వాత్రింశ నామ స్తోత్రాన్ని, స్తోత్ర అర్థాన్ని తెలుసుకుందాము. దరిద్రము, భయము, కష్టాలతో బాధపడుతున్న వాళ్ళు ఆ తల్లిని ఈ 32 నామాలతో భక్తిగా నిత్యము పూజించటం వలన ఉన్న సమస్యలన్నీ తొలగుతాయట. నిత్యము లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలనుకున్నా చదువుకోవటం వీలు కాదు. కానీ ఈ 32 నామాలు ఉన్న ఈ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయటం వలన లలిత సహస్రనామ స్తోత్రం చదివితే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో అంతటి ఫలితాన్ని పొందుతారట. ఎవరైనా అప్పు ఇచ్చి తిరిగి రావట్లేదు అని బాధపడేవాళ్ళు, ఎప్పుడూ ఇతరుల దగ్గర మోసపోతున్నామని బాధపడేవాళ్ళు దుర్గమ్మని పూజించి ఈ స్తోత్రాన్ని 108 సార్లు పారాయణ చేసి ఉన్న సమస్యలను తల్లికి చెప్పుకున్నట్లయితే వాళ్ళకి ఉన్న శత్రువులు మిత్రులయ్యి ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయట. ఉన్న సమస్యలన్నీ తీరిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయట. దుర్గా దుర్గార్తి శమని దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమ జ్ఞానద దుర్గదైత్యలోక దవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమా విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమ ధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమర్ధస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. ఇవి 32 నామాలు. ఈ నామాలను నామాలుగానైనా స్తోత్రంగానైనా పారాయణ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చును. ఈ నామాలలోని రోజుకొక్క నామాన్ని తీసుకొని నామానికి ముందు నమో అని, నామానికి తరువాత నమః అని చేర్చి ప్రతిరోజు 108 సార్లు చదవటం వలన సమస్య ఎటువంటిదైనా సరే ఫలితము తొందరగా సిద్ధిస్తుందట. ఓం నమో దుర్గాయై నమః. ఓం నమో దుర్గార్తి శమన్యై నమః. ఓం నమో దుర్గా పద్వి నివారిణ్యై నమః. ఓం నమో దుర్గమచ్ఛేదిన్యై నమః. ఓం నమో దుర్గసాధిన్యై నమః. ఓం నమో దుర్గనాశిన్యై నమః. ఓం నమో దుర్గతోద్ధారిణ్యై నమః. ఓం నమో దుర్గనిహంత్ర్యై నమః. ఓం నమో దుర్గమాపహాయై నమః. ఓం నమో దుర్గమజ్ఞానదాయై నమః. ఓం నమో దుర్గదైత్యలోకదవానలాయై నమః. ఓం నమో దుర్గమాయై నమః. ఓం నమో దుర్గమాలోక్యై నమః. ఓం నమో దుర్గమాత్మస్వరూపిణ్యై నమః. ఓం నమో దుర్గమార్గప్రదాయై నమః. ఓం నమో దుర్గమ విద్యాయై నమః. ఓం నమో దుర్గమాశ్రితాయై నమః. ఓం నమో దుర్గమజ్ఞాన సంస్థానాయై నమః. ఓం నమో దుర్గమ ధ్యానభాసిన్యై నమః. ఓం నమో దుర్గమోహాయై నమః. ఓం నమో దుర్గమగాయై నమః.
ఓం నమో దుర్గమార్థస్వరూపిణ్యై నమః. ఓం నమో దుర్గమాసుర సంహంత్ర్యై నమః. ఓం నమో దుర్గమాయుధధారిణ్యై నమః. ఓం నమో దుర్గమాంగ్యై నమః. ఓం నమో దుర్గమత్యై నమః. ఓం నమో దుర్గమ్యై నమః. ఓం నమో దుర్గమేశ్వర్యై నమః. ఓం నమో దుర్గభీమాయై నమః. ఓం నమో దుర్గభామాయై నమః. ఓం నమో దుర్గభాయై నమః. ఓం నమో దుర్గధారిణ్యై నమః. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని అర్థాన్ని తెలుసుకుందాము. దుర్గా దుర్గార్తిశమని దుర్గా పద్వి నివారిణి దుర్గమచ్చేదిని దుర్గసాధిని దుర్గనాశిని దుర్గతోధారిణి దుర్గనిహంత్రి దుర్గమాపహ దుర్గమజ్ఞానద దుర్గదైత్యలోకదవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమా విద్య దుర్గమాశ్రిత దుర్గమజ్ఞాన సంస్థాన దుర్గమధ్యాన భాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. వీటి అర్థాన్ని తెలుసుకుందాము. దుర్గా అనగా భక్తుల చుట్టూ కోటలా ఉండి కాపాడే తల్లి అని అర్థము. దుర్గార్తి శమని కష్టాలను శమింపచేసే తల్లి అని అర్థము. దుర్గా పద్వి నివారణి ఆపదలను నివారించే తల్లి అని అర్థము. దుర్గమచ్ఛేదిని కష్టాలను ఛేదించే తల్లి. దుర్గ సాధిని దుర్గమమైనది సాధించే తల్లి. దుర్గనాశిని కష్టాలను నాశనము చేసే తల్లి. దుర్గతోధారిణి దుర్గాలలో కూరుకుపోయిన వారిని రక్షించే తల్లి. దుర్గ నిహంత్రి మన దగ్గరికి కష్టాలని రాకుండా నియంత్రించే తల్లి. దుర్గమాపహ కష్టాలను వినాశనము చేసే తల్లి. దుర్గమ జ్ఞానద రహస్యమైన ఆత్మజ్ఞానము వంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి అని అర్థము. దుర్గదైత్యలోక దవానల కష్టాలు అనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లి అని అర్థము. దుర్గమ అమ్మను సాధించటానికి అశక్యమైన తల్లి అని, తేలికగా దర్శనము ఇవ్వని తల్లి అని అర్థము. దుర్గమాలోక చర్మచక్షువులు పంచేంద్రియాలతో చూడలేని తల్లి అని అర్థము. దుర్గమాత్మస్వరూపిణి మనలోనే వసిస్తూ లభించటానికి సాధ్యము కాని ఆత్మస్వరూపమైన తల్లి అని అర్థము. అంటే ఆ తల్లి మనలోనే ఉన్నా సరే మాటలలో వర్ణించలేని, కళ్ళతో చూడలేని, మనము తెలుసుకోలేని స్వరూపము ఆ తల్లి రూపము అని అర్థము. దుర్గమార్గప్రద రహస్య మార్గానికి త్రోవ చూపే తల్లి అని అర్థము. దుర్గమ విద్య రహస్యమైన విద్యా స్వరూపమైన తల్లి అని, శ్రీ విద్యా స్వరూపము అయిన తల్లి అని అర్థము. దుర్గమాశ్రిత దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి అని, శ్రీచక్రమే దుర్గము అని అర్థము.
దుర్గమ జ్ఞాన సంస్థాన, అలవి కాని జ్ఞానానికి తల్లి సంస్థానము వంటిది. అంటే సాధ్యము కాని జ్ఞానానికి తల్లి సంస్థానము వంటిది అని అర్థము. దుర్గమ ధ్యాన భాసిని, ధ్యానము ద్వారా సంపాదించే జ్ఞానంలో భాషించే తల్లి. దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లి. దుర్గమగ, కష్టాలను పరిష్కరించే తల్లి. దుర్గమార్థ స్వరూపిణి, మనలోని చెడు ఆలోచనలకు శత్రువైన తల్లి అని, దుర్గమమైన అర్థాలు గల తల్లి అని అర్థము. దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాసురుడైన రాక్షసుడిని సంహరించిన తల్లి అని అర్థము. దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించినట్టి తల్లి. దుర్గమాంగి, మనము ఊహించలేని దివ్యమైన అంగాలు కలిగి ఉన్నట్టి తల్లి. దుర్గమత, కల్మషాలను దూరం చేసే తల్లి అని అర్థము. దుర్గమ్య, సాధించటానికి శక్యము కాని తల్లి అని అర్థము. దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలైన తల్లి అని అర్థము. దుర్గభీమ, భీషణమైనట్టి పరాక్రమము కలిగిన తల్లి అని అర్థము. దుర్గభామ, దుర్గ అనే స్త్రీ రూపంలో ఉన్న తల్లి అని అర్థము. దుర్గభ, ప్రకాశాన్ని కలిగి ఉన్న తల్లి అని అర్థము. దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించే తల్లి అని అర్థము.